కొండారెడ్డిపల్లి గ్రామ ప్రజలకు నమస్కారం. నా పేరు ప్రేమ్ కుమార్ గౌడ్. నేను BRS పార్టీ బలపరిచిన అభ్యర్థిని. నన్ను ఆశీర్వదించి మీరు తప్పకుండా గెలిపించాలని కోరుకుంటున్నా. గొప్ప ఆశయంతో ముందుకొచ్చిన. ఒకసారి నా మేనిఫెస్టో చెప్తాను, వినండి. వరకు బ్యాంకు లేదు. ఖచ్చితంగా నేను సర్పంచి ఉన్నంత కాలంలో గ్రామీణ బ్యాంకు తీసుకొస్తాను తప్పకుండా. రెండవది, ప్రతి ఇంటికి ఉచితంగా ఫిల్టర్ వాటర్ అందిస్తాను. వివిధ పుస్తకాలతో లైబ్రరీ ఏర్పాటు చేస్తాను. గ్రామంలో ప్రభుత్వ పాఠశాల మరమ్మతులు మరియు సైన్స్ ల్యాబ్తో పాటు పరికరాలు ఏర్పాటు చేస్తాను. పేదింటి ఆడబిడ్డలకు పుస్తమెట్టలు అందిస్తాను నా సొంతంగా. దసరా పండగకు ఊర్లో ఉన్న ఆడపడుచులకు నాకు తోచిన చీర సారే అందిస్తాను. ప్రతి 6 నెలలకోసారి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేస్తాను. మా గ్రామంలో స్కూల్ ఉంది మరియు కళాశాల కూడా ఉండాలని, ప్రభుత్వ కళాశాల ఉండాలని నా కోరిక. అది తీసుకురావడానికి చాలా పెద్ద కృషి చేస్తా అని చెప్పి మాటిస్తున్నా. మరియు మా గ్రామం నుంచి కొండారెడ్డిపల్లి నుంచి చిన్నరేవెల్లికి రోడ్డు చాలా ఇబ్బందికరంగా ఉంది. ఆ రోడ్డు ఎట్టి పరిస్థితిలో నా పదవి అయిపోయేలోపు, నన్ను గెలిపిస్తే అయిపోయేలోపు బీటీ రోడ్డు వేయిస్తానని మాటిస్తున్నాను. మరియు మా ఊర్లో 50 స్ట్రీట్ లైట్లు కూడా వేయిస్తాను. అలాగే గ్రామ అభివృద్ధి కోసం ఎంతో కృషి చేస్తానని చెప్పి మీకు మాటిస్తున్నాను. నన్ను గెలిపించారనుకో ఎప్పటికీ మీ వెంటే ఉంటాను. కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను. యువకునికి అవకాశం రావడం చాలా గొప్ప విషయం. ఇది యువతకు అవకాశం కల్పించడం చాలా మంచిది. నాలాంటి యువకులు ముందుకొచ్చిరనుకో సేవ చేయడానికి ముందుంటారు. మీరు దాన్ని ఆలోచన చేసి మీ ఇంటి బిడ్డగా మరియు మీ తమ్మునిగా, ఒక అన్నగా అన్నిట్లో అందుబాటులో ఉంటాను. మీ అమూల్యమైన ఓటుని నాకు వేసి గెలిపించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కత్తెర గుర్తుకే ఓటేసి నన్ను గెలిపించాలి.